అందరికీ నమస్కారం. భాద్రపద మాసం యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. శ్రావణ మాసం వెళ్ళిపోయింది. మంగళగౌరి నోము, వరలక్ష్మి వ్రతాలతో సందడిగా ఉన్న ఇళ్ళన్నీ ఒక్కసారి నిశ్శబ్దంగా మారిపోయాయి. కానీ శ్రావణ మాసం తర్వాత వచ్చే భాద్రపదము ప్రత్యేకమే. భాద్రపదంలో ఒకరోజు గడిచే కొద్దీ ఊరంతా హోరెత్తిపోతుంది. మరి వినాయక చవితి వచ్చేది ఈ నెలలోనే కదా. ఆ చవితి రోజున స్వామి రూపాన్ని మట్టితో రూపొందించి ఆ రూపాన్ని పత్రితో పూజిస్తాం. సర్వ శుభాలను కలిగించే ఆ విఘ్నాధిపతిని పూర్తిగా ప్రకృతితోనే పూజించి ప్రకృతిలోనే నిమజ్జనం చేయటం ఈ పండుగకే ప్రత్యేకం. ఒక్క చవితే కాదు, భాద్రపదంలో ప్రతి తిథి ప్రత్యేకమే. వినాయక చవితి తర్వాత వచ్చే పంచమిని ఋషి పంచమి అని పిలుస్తారు. ఆ రోజున స్త్రీలంతా సప్త ఋషులను పూజిస్తూ ఉపవాసం ఉంటారు. అలా చేస్తే ఋషుల అనుగ్రహంతో వారిలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఆ తర్వాత వచ్చే సూర్యషష్ఠి, లలితా సప్తమి, రాధాష్టమి తిథులలో ఆయా దేవతల్ని పూజిస్తారు. ఇలా ఒక్కో తిథిని దాటుతూ పరివర్తన ఏకాదశి వస్తుంది. తొలి ఏకాదశి రోజున శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తి పరివర్తన ఏకాదశి రోజున మరో పక్కకి ఒత్తిగిల్లుతాడని అంటారు. అందుకే ఈ రోజుకి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది. కానీ ఈ పేరు వెనుక చాలా నిగూఢ అర్థాలే కనిపిస్తాయి. ఆనాటికి ఋతువుల్లో వచ్చే మార్పుని, మనుషుల్లో పరివర్తన రావాల్సిన అవసరాన్ని అది సూచిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే గృహస్థ జీవితంలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయని చెబుతారు. పరివర్తన ఏకాదశి మర్నాడే వామన జయంతి వస్తుంది. విష్ణుమూర్తి అవతారమైన వామనుడు ఉద్భవించింది ఈ రోజునే. వామనుడే కాదు, బలరాముడు, వరాహస్వామి కూడా ఈ మాసంలోనే అవతరించారని చెబుతారు. భాద్రపద మాసంలో మరో ప్రత్యేకత మహాలయ పక్షం. భాద్రపద పౌర్ణమి మర్నాడు నుంచి 15 రోజుల పాటు ఈ మహాలయ పక్షం వస్తుంది. పితృదేవతలందరినీ ఈ కాలంలో తలుచుకోవడం ఆనవాయితీ. భాద్రపదంలో పండుగలే కాదు, నోములు వ్రతాలకి కూడా కొదవలేదు. భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున వచ్చే అనంత పద్మనాభస్వామి వ్రతం ఇందులో ముఖ్యమైనది. ఈ రోజున ఆ పద్మనాభస్వామిని కొలిచిన వారి కష్టాలన్నీ తీరిపోతాయని అంటారు. ఇదే కాకుండా ఉండ్రాళ్ళ తద్ది నోము, ఉమామహేశ్వర వ్రతం కూడా గుర్తుంచుకోదగినవే. ఇది భాద్రపదంలో కొన్ని ప్రత్యేకతలు. ఇంత విశేషమైన మాసం కాబట్టే కొందరు అసలు కలియుగమే భాద్రపదంలో మొదలైందని నమ్ముతారు. భాద్రపదం అన్న పేరు కేవలం నక్షత్రాన్ని మాత్రమే సూచించదు. ఆ మాసంలో ప్రజలంతా భద్రంగా ఉండాలన్న ఆలోచనతో ఆ పేరు పెట్టినట్లు తోస్తుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.